తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశం రసాభాసగా చోటు చేసుకుంది. కాకినాడ జీఎంసీ బాలయోగి జిల్లా ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో నిర్వహించిన సమావేశంలో YCP జెడ్పీటీసీలు, ఎంపీపీలు నిరసన వ్యక్తం చేశారు. రైతుల ధాన్యం బకాయిలు చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వ తీరును నిరసిస్తూ YCP నాయకులు సమావేశాన్ని వాకౌట్ చేసి సభ నుంచి బయటకు వెళ్లిపోయారు. ధాన్యం కొనుగోలు చేసి నలభై ఐదు రోజులైనా ఎందుకు రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆందోళన చేపట్టారు.
ఇప్పుడే రైతులకు పెట్టుబడికి చాలా అవసరం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు క్లియర్గా ఒక వాగ్దానం చేశారు. ఒక నెల లోపులోనే, ఒక రోజులో, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో, అదే చెప్తాను, ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ధాన్యం ప్రొక్యూర్ చేసిన వెంటనే ఇరవై నాలుగు గంటల లోపు వారందరికీ కూడా పేమెంట్ ఇస్తాము అని. దాదాపు రెండు నెలల పదిహేను రోజులైంది. పెట్టుబడి అధికంగా కావాల్సిన రోజులు ఇవి. ఒక పక్క అరువు ఫెర్టిలైజర్స్ అరువులు ఇచ్చిన వ్యాపారులు ఇబ్బంది పెడుతూ ఉన్నారు, అదనపు వడ్డీ వేస్తామని రైతులను ఇబ్బంది పెడుతూ ఉన్నారు. మరో పక్క చేతిలో డబ్బులు లేక వ్యవసాయం వ్యవసాయదారులు మరి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయి. కాబట్టి మేమేమి we are not boycotting the meeting. Our members are proposed for only walkout but not boycott. అంచేత నిరసన వ్యక్తం చేసే ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది ఈ సభలో.